ఆస్తులకు సంబంధించి సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఆ ఆస్తికి యజమాని మృతుని భార్యే అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునైతే ఇవ్వడం జరిగిందండి. వీలునామాలో ప్రస్తావించినంత మాత్రాన భర్త ఆస్తికి భార్య యజమాని కాకుండా పోదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆమె హోదా గురించి వెల్లడించకపోవడం కూడా దీనికి అడ్డంకి కాదని తేల్చి చెప్పేసింది. భార్య యజమాని అంటూ 2009లో పంజాబ్ హర్యానా హైకోర్టులో వెలువరించిన తీర్పును సమర్థించింది. దీన్ని సవాల్ చేసిన పిటిషన్ను జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ జాయ్మాల్యా బాగ్చీల ధర్మాసనం గురువారం కొట్టివేసింది. 1991 నవంబర్లో ఓ వ్యక్తి మృతి చెందారు. సో ఆయనకున్న భూమి తనకే చెందుతుందని, ఆ మేరకు విల్లు ఉందని మృతుని మేనల్లుడు కేసు వేశారు. ఆ విల్లు అసలైనదేనని, దాని ప్రకారంగానే మేనల్లుడే చట్టపరంగా భూమికి యజమాని అని ట్రయల్ కోర్టు అయితే ప్రకటించింది. దీన్ని తొలి అప్పీలు న్యాయస్థానం తీర్పును హైకోర్టు అయితే కొట్టివేసింది. మృతుని భార్యే ఆ భూమికి యజమాని అవుతారని ప్రకటించింది. కోర్టులో కేసు విచారణలో ఉన్న కాలంలో మృతుని భార్య, మేనల్లుడు చనిపోయారు. వారి వారసులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సో ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పు అమలైందా లేదా అనేది చూడాలి అంటే మిగతా పత్రాలు లాంటిది కాదండి. వీలునామా అంటే ఇది అమల్లోకి వచ్చేటప్పుడు దాన్ని రాసిన వారు భూమి మీద అయితే ఉండరు. అందువల్ల ఇది సక్రమంగా అమలైందా లేదా తేల్చి చెప్పాల్సిన విహిత కర్తవ్యం కోర్టులపై అయితే ఉంది. సో భార్య హోదా గురించి రాయకపోవడం వంటి అనుమానాస్పద పరిస్థితులు దానికి కారణాల వంటి విడిగా కాకుండా కేసులో మిగతా అంశాలతో పాటుగానే చూడాలి. వీలునామా తన పేరిట ఉందని ప్రకటించడానికి మృతుడి భార్య హోదాలో ప్రతివాది లేదని తిరస్కరించడానికి మేనల్లుడు ప్రయత్నిస్తున్నారు. సో వీలునామా అనుగుణంగా ఉంది, ఆస్తుల రక్షణ బాధ్యత మేనల్లుడికి అప్పగించారని ఇది చాటుతుందని, సొంత భార్య సహజ వారసులైన మొదటి ప్రతివాది గురించి ఇది మౌనం దాల్చింది. మృతుడికి అంత్యక్రియల్ని భార్య నిర్వర్తించకపోవడం వారి మధ్య దెబ్బతిన్న సంబంధాలను చాటుతుందని ట్రయల్ కోర్టు చెప్పడం తప్పిదమే. సాధారణంగా హిందువులు, సిక్కుల్లో అంత్యక్రియలను సంపీడ సంబంధ పురుషులు నిర్వహిస్తారు. ఈ ఆచారం ప్రకారంగా చూస్తే ఆమె తన భర్త అంత్యక్రియను నిర్వర్తించకపోవడం ఆ భార్యాభర్తల మధ్య దెబ్బతిన్న సంబంధాలకు నిదర్శించకూడదని చెప్పేసి ధర్మాసనం తేల్చి చెప్పేసింది.